బంగ్లాదేశ్కు సంబంధించిన కీలకమైన అప్డేట్ ఒకటేంటంటే, ఇండియన్ గవర్నమెంట్ బంగ్లాదేశ్ మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనాకు సంబంధించి వీసా గడువును మరికొంతకాలం పెంచింది. ఆమెకు సంబంధించిన ఇండియాలో ఉండడానికి ఆమెకిచ్చిన వీసా గడువుని మరికొంతకాలం పెంచింది. అయితే దానికి ముందు జరిగిన పరిణామాలు కనుక చూసుకుంటే, బంగ్లాదేశ్ ప్రభుత్వం షేక్ హసీనాతో పాటు మరొక 96 మందికి పాస్పోర్ట్ అనేది రద్దు చేసింది. షేక్ హసీనాకు సంబంధించిన పాస్పోర్ట్ని రద్దు చేసింది. సో దాంతోపాటు బంగ్లాదేశ్ అంతర్జాతీయ క్రిమినల్ ట్రిబ్యునల్ ఆమె అరెస్ట్కి రెండోసారి అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. అంటే అల్లర్లు జరిగినప్పుడు బంగ్లాదేశ్లో ఈ మధ్యకాలంలో ఆగస్టులో జరిగిన అల్లర్లలో అనేక మంది చనిపోవడానికి షేక్ హసీనా తీసుకున్న నిర్ణయాలే కారణం. అంటే వాళ్ళ ఉక్కుపాదంతో అణిచివేసింది, వాళ్ళ మీద దయాదాక్షిణ్యాలు లేకుండా ప్రవర్తించడం వల్లనే అంతమంది చనిపోయారు. దానివల్ల ఆమెను బాధ్యురాలను చేస్తూ ఆమెకు అరెస్ట్ వారెంట్ జారీ చేశారు. అయితే ఆగస్టు 5న షేక్ హసీనా ఇండియాకు వచ్చేసారు. అక్కడ అల్లర్లు పెరిగిపోవడంతో ఇండియాకు వచ్చారు. ఇండియాకు వచ్చిన షేక్ హసీనాకి భారత ప్రభుత్వం అనేది ఆశ్రయం కల్పించింది. భారత ప్రభుత్వం ఆశ్రయం కల్పించింది. అసలు ఎందుకు అల్లర్లు జరిగాయంటే, అంతకుముందు 1971లో పాకిస్తాన్ నుండి బంగ్లాదేశ్ వేరుపడే సందర్భంలో జరిగిన దేశ విమోచన ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు, అందులో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలు, వాళ్ళ వారసులకు సంబంధించి ఈ రిజర్వేషన్ అంశాలకు సంబంధించి అక్కడ విద్యార్థులు అలాగే యువకులు తీవ్రమైన ఉద్యమం చేశారు. సో ఆ ఉద్యమాన్ని షేక్ హసీనా ప్రభుత్వం కఠినంగా అణిచివేశారు. ఆ అణిచివేత కార్యక్రమంలో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. సో దాంతో షేక్ హసీనా పదవిని కూడా కోల్పోయారు. తాత్కాలికమైన గవర్నమెంట్ మహమ్మద్ యూనస్ ఆధ్వర్యంలో ఏర్పడింది. ఓకే, సో ఆ తర్వాత బంగ్లాదేశ్కి ఇండియాకి మధ్య సంబంధాలు అనేటివి చాలా వరకు దెబ్బతిన్నాయి. బంగ్లాదేశ్ ఇండియాకి సంబంధించి సంబంధాలు చాలా వరకు దెబ్బతిన్నాయి. అయితే ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటంటే, ఎందుకు అంటే బంగ్లాదేశ్ ఎందుకు అలా ప్రవర్తిస్తుందంటే, వాళ్ళకు సంబంధించి వాళ్ళ ప్రధానిని వాళ్ళ కోర్టులలో వాళ్ళ దేశంలో విచారించాల్సిన అవసరం ఉంది. కానీ ఆ వ్యక్తికి ఇండియా ఆశ్రయం ఇచ్చింది మెయిన్. ఓకే, దానివల్ల బంగ్లాదేశ్ ఇండియా మీద కోపంగా ఉంది. అయితే దాంట్లో నిజం లేకపోలేదు. ఎందుకు అంటే ఇప్పుడు మనం కూడా చాలాసార్లు ఆర్థిక నేరస్తులు కానివ్వండి, రాజకీయ నేరస్తులు కానివ్వండి, ఇండియా నుండి వేరే దేశానికి పారిపోయినప్పుడు, అది పాకిస్తాన్ కావచ్చు, కెనడా కావచ్చు, యూకే కావచ్చు, ఎక్కడికైనా పోయినప్పుడు ఇండియా కూడా ఆ దేశాలకు రిక్వెస్ట్ పెడుతుంది, వాళ్ళని మా దేశానికి అప్పగించండి, మా న్యాయస్థానాల్లో స్నానాల్లో వాళ్ళని విచారిస్తాం, వాళ్ళు ఒక నిజంగా తప్పు చేసినట్టు తేలితే వాళ్ళకు శిక్ష విధిస్తాం, లేదు అంటే ఓకే వాళ్ళు నిజంగా శిక్ష అంటే ఎలాంటి తప్పు చేయకపోతే మేము కూడా వాళ్ళని వదిలేస్తాం అన్నట్టుగా అంటున్నాం. అయితే మన దగ్గర వాళ్ళు వేరే దేశాలకు వెళ్ళినప్పుడేమో ఒక న్యాయం, అలాగే వేరే కంట్రీలో అలాంటిది జరిగినప్పుడు ఇండియా బాధ్యత తీసుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక వాదన ఉంది. ఇది ఇండియా ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక వాదన ఉంది. అయితే ఇంకొకటి, ఇప్పటప్పట్లో కూడా బంగ్లాదేశ్లో ఈ అల్లర్లు చల్లారే అంశం కానీ కనపడట్లేదు. ఎందుకు అంటే యాక్చువల్లీ ఈ ఉద్యమం ఎందుకు ఇలా అంటే దిశానిర్దేశం లేకుండా పోయింది అంటే, యాక్చువల్లీ విద్యార్థులు గత 15 సంవత్సరాలుగా ఈ షేక్ హసీనా ప్రభుత్వంతో అంటే విసిగి వేసారిన వాళ్ళందరూ కూడా ఎప్పుడైతే ఈ రిజర్వేషన్ల అంశం బయటకు వచ్చిందో ఒక్కసారి వాళ్ళు బయటకు వచ్చి గొడవలు చేయడం స్టార్ట్ చేశారు. వన్స్ వాళ్ళు గొడవలు చేయడం స్టార్ట్ చేసిన తర్వాత షేక్ హసీనా ఇండియాకు పారిపోయి వచ్చేసారు. ఆ తర్వాత వాళ్ళకు ఒక నాయకత్వం అనేది లేదు, అంటే లీడర్షిప్ అనేది లేదు, అంటే వాళ్ళకు ఒక గోల్ అనేది లేదు. అంటే ఏంటి, షేక్ హసీనా ప్రభుత్వాన్ని దించడంతో పాటు వేరే ఎవరినైనా లీడర్ని ఎన్నుకోవడానికి వాళ్ళు ఉద్యమం చేశారంటే కాదు. దానివల్ల ఏమైందంటే ఈ ఉద్యమం అనేది పక్కదారి పట్టింది. అంటే ఏంటి, వాళ్ళకి ఏం చేయాలో తెలియక హిందువుల మీద దాడి చేయడం మొదలుపెట్టారు. అయితే ఈ తాత్కాలిక ప్రభుత్వానికి కూడా వీళ్ళని కంట్రోల్ చేసే కెపాసిటీ లేదు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే తాత్కాలిక ప్రధాని అంటే నాయకత్వం ఉన్నారో మహమ్మద్ యూనస్కి రాజకీయ అనుభవం లేదు. దానివల్ల అతను వీళ్ళని కంట్రోల్ చేయలేకపోతున్నాడు. దానివల్ల అనేక మంది హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి, చాలామంది చనిపోతున్నారు. సో అంతర్జాతీయ సమాజం ఖండిస్తున్నప్పటికీ ఇవి ఆగే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ అల్లర్లు చేసే వాళ్ళ మీద కానీ దాడులు చేసే వాళ్ళ మీద కానీ ఇప్పుడు ఏర్పడ్డ ప్రభుత్వానికి పట్టు అనేది లేదు. సో దానివల్ల ఇది ఎటువైపు వెళ్తుంది అనేది మనకు తెలియదు. దీనివల్ల బంగ్లాదేశ్ ప్రభుత్వం చాలా వరకు వాళ్ళ ఫారెక్స్ అంటే రిజర్వ్స్ అనేటివి అయిపోయాయి, డాలర్లు అనేటివి మ్యాక్సిమం అయిపోయాయి. దానివల్ల వేరే కంట్రీస్ని వాళ్ళు హెల్ప్ అడిగే పరిస్థితి వచ్చింది. అంటే ఈవెన్ ఇండియాకి కరెంట్ ఆదాని ఎలక్ట్రిక్ కంపెనీ నుండి తీసుకున్న కరెంటు కూడా వాళ్ళు డబ్బులు చెల్లించలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఓకే, అంటే ఇంతకుముందే చూసాం మనం, శ్రీలంక కానివ్వండి, పాకిస్తాన్ కానివ్వండి, ఈవెన్ నేపాల్లో కానివ్వండి, ఓకే, విదేశీ మారక నిల్వలు అనేటివి అయిపోయిన తర్వాతనే చాలా వరకు గొడవలు జరిగాయి. ఇప్పుడు ఆర్థిక సంక్షోభంలో ఉన్న ఈ మూడు కంట్రీస్ కూడా సేమ్ పొజిషను. మొన్నటిదాకా చాలా స్టేబుల్గా స్థిరంగా ఉన్నది అనుకున్న బంగ్లాదేశ్ కూడా ప్రస్తుతం అలాంటి పరిస్థితుల్లోకే నెట్టివేయబడ్డది. ప్రస్తుతం అలాంటి పరిస్థితుల్లోకే నెట్టివేయబడ్డది. ఈ ఎంతకాలం ఈ పరిస్థితి కొనసాగుతుంది అన్నది కూడా తెలియట్లేదు ప్రస్తుతం. అంటే వీళ్ళు ఎలక్షన్స్ ఎప్పుడు నిర్వహిస్తారు, కొత్త గవర్నమెంట్ ఎప్పుడు వస్తుంది, ఆ గవర్నమెంట్ మళ్ళీ తిరిగి మిగతా దేశాలతో సత్సంబంధాలు ఎప్పుడు మళ్ళీ బ్యాక్ తీసుకొస్తుంది అనేది ఇంకా మనకి స్పష్టత అనేది లేదు. సో ఇది ప్రజెంట్ బంగ్లాదేశ్కు సంబంధించిన అప్డేట్.